పక్షుల సంక్రాంతి ముగ్గుల పోటీలు. పక్షుల గ్రామంలో సంక్రాంతి పండుగ వాతావరణం నెలకొంది. ప్రతి ఇంటి ముందు గొబ్బెమ్మలు, బంతిపూల అలంకరణలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఊరి పెద్ద మహీగ్రద్ద గారు ఒక ప్రత్యేక ప్రకటన చేశారు. మహీగ్రద్ద మైక్లో గంభీరంగా, పక్షులరా, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగ సందర్భంగా మనం ఒక మెగా ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాం. ఈ పోటీలో గెలిచిన వారికి ఒక బస్తా నిండా నువ్వుల లడ్డూలు మరియు ముగ్గుల మహారాణి అనే బిరుదు ఇవ్వబడుతుంది. ఈ వార్త వినగానే chicchu kaaki కళ్ళు మెరిశాయి. నువ్వుల లడ్డూలు అంటే ఆమెకు ప్రాణం. chicchu kaaki తనలో తాను,
అమ్మ, బస్తా లడ్డులా? అవి నాకే కావాలి. ఈ పోటీలో నేనే గెలవాలి. ఆ tuni picchuka వేసే చుక్కల ముగ్గులో పాతకాలం నాటివి. నాది మోడ్రన్ ఆర్ట్. ఈసారి నా టాలెంట్ని చూపిస్తాను.
పోటీ రోజు ఉదయం ఊరి మైదానం అందరూ తమ తమ స్థలాల్లో ముగ్గులు వేయడానికని సిద్ధంగా ఉన్నారు. Tuni picchuka, బుజ్జి picchuka, చోటు చిలుక, lucy pavuram అందరూ రంగుల పొడులు, బియ్యం పిండితో వచ్చారు. కానీ chicchu kaaki మాత్రం చేతిలో రంగులు లేకుండా ఒక పెద్ద సంచితో వచ్చింది. ఆమె వెనుక మాత్రం ఆమె కొడుకు చిన్ను మరియు భర్త గిన్నెలు, స్పూన్లు పట్టుకుని వస్తున్నారు. ఏంటి చిచ్చు, ముగ్గుల పోటీకొచ్చావా లేక వంటల పోటీకా? రంగులేవి? chicchu kaaki స్మైల్గా,
ఓసి అమాయకురాలా, రంగులు ఎవరైనా వేస్తారు. నేను ఈసారి 3D ముగ్గు వేస్తాను. అది కూడా ఈ ఎడిబుల్లో. జడ్జిలు నా ముగ్గు చూసి కళ్ళు తిరగడమే కాదు, నోరు ఊరుతుంది కూడా.
అత్త, తినే ముగ్గంటే మళ్ళీ బిస్కెట్లు చాక్లెట్లు పెడతావా? పోయినసారిలాగా చీమలు ఎట్టుకుపోతాయి, జాగ్రత్త.
నోర్మయ్య, ఈసారి నా ప్లాన్ వేరు. చీమలు కాకుండా లక్ష్మణ రేఖ చేస్తాను. నా ముగ్గు కాన్సెప్ట్ ఏంటంటే సంక్రాంతి విందు.
పోటీ మొదలైంది. Tuni picchuka చాలా అందంగా ఓపికగా బియ్యం పిండితో రథం ముగ్గు వేసింది. అందులో రంగులు నింపి పూలతో అలంకరించింది. అది చూడ్డానికి చాలా సాంప్రదాయంగా అందంగా ఉంది. చోటు చిలుక ఒక పెద్ద గాలిపటం ముగ్గు వేసింది. lucy pavuram ఒక నెమలి ముగ్గు వేసింది. కొంచెం వంకరగా ఉన్నా పర్లేదు. ఇక మన chicchu kaaki ఏం చేస్తుందో చూద్దాం. ఆమె ఒక పెద్ద ఆకును నేల మీద పరిచింది. దాని చుట్టూ జిగురు పోసింది. ఆ మధ్యలో రంగులు బదులుగా రకరకాల పప్పులు, బియ్యం, ఎండు మిరపకాయలు, చింతపండు, బెల్లం ముక్కలు పేర్చడం మొదలుపెట్టింది.
అమ్మో, ఇదే ముక్కు! ఇది చూస్తుంటే కిరాణా షాపు బోర్లించినట్టుంది. కందిపప్పు, మినపప్పు అన్నీ ఎందుకమ్మా? ఇవి మనకి వచ్చే నెలకు సరిపోతాయి కదా.
వరే, ఇది నవధాన్యాల ముగ్గు. దీని విలువ నీకేం తెలుసు? చూడు, ఈ కందిపప్పుతో సూర్యుడిని వేస్తాను, మినపప్పుతో చంద్రుణ్ణి వేస్తాను, ఎండు మిరపకాయలతో కిరణాలు వేస్తాను. ఇది ఆర్ట్ విత్ హార్ట్ రా.
హార్ట్ ఏమో కానీ నాకు ఆకలేస్తుందమ్మా, ఆ బెల్లం ముక్క తినొచ్చా?
నా, అది సూర్యుడి కన్ను, తింటే సూర్యుడు గుడ్డివాడైపోతాడు. సైలెంట్ గా ఉండవు.
చిచ్చుకాకి చాలా కష్టపడి చెమటలు కక్కుతూ పప్పులన్నిటినీ పేర్చుతుంది. ఆమె ముగ్గులో సగం పూర్తయింది. కానీ ఆమెకు తెలియని విషయం ఏంటంటే ఆ పప్పుల వాసనకి ఊర్లో ఉన్న కోళ్లన్నీ అలర్ట్ అయ్యాయి. పోటీ సమయం సగం అయింది. జడ్జిలు మహిగ్రద్ద మరియు kuhu bathu పరిశీలించడానికని వచ్చారు. వావ్ tuni, నీ రథం ముగ్గు అద్భుతం. దానికి చక్రాలు కూడా ఉన్నాయా? కదిలేలా ఉంది. Thank you Mahi గారు. తర్వాత చిచ్చుకాకి దగ్గరకు వచ్చారు. అక్కడ దృశ్యాన్ని చూసి జడ్జిలు షాక్ అయ్యారు.
ఏంటి చచ్చో ఇది? వంటగదిలో సామాన్లన్నీ ఇక్కడ ఎందుకు పోసావు? రేషన్ షాప్ పెట్టావా లేక ఇక్కడ సంత జరుగుతుందా?
చిచ్చుకాకి గర్వంగా,
కాదు డాక్టర్ గారు, ఇది ఆర్గానిక్ ముగ్గు. రసాయన రంగులు వాడితే భూమి పాడవుతుంది. అందుకే నేను పప్పులు వాడాను. ఇది పర్యావరణానికి మేలు, కంటికి ఇంపు, కడుపుకి నింపు. దీని పేరు చిచ్చోస్ ఏడుపుల మాస్టర్ పీస్.
కడుపుకి నింపా అంటే మేం తినాలా? అయినా ముగ్గుని ఎవరైనా తింటారా?
అయ్యో మీరు కాదులేండి, పోటీ అయ్యాక నేను ఇంటికి తీసుకెళ్లి సాంబార్ చేసుకుంటాను. వేస్ట్ అవ్వకూడదు కదా. కావాలంటే మీకు కూడా ఒక గిన్నె పంపిస్తానులేండి.
బుజ్జి పిచ్చుక పక్క నుండి నవ్వుతూ,
అత్త, సాంబార్ సంగతి తర్వాత, ముందు నీ వెనక చూడు, నీ పప్పుల కోసం ఫ్యాన్స్ వచ్చారు.
చిచ్చుకాకి వెనక్కి తిరిగి చూసింది. అక్కడొక పెద్ద కోళ్ల దండు నిలబడుంది. వాటి కళ్ళు ఆ పప్పుల మీదే ఉన్నాయి. వాటిలో ఒక పెద్ద కోడి పుంజు చిచ్చు వేసిన కందిపప్పు సూర్యుడి వైపు ఆశగా చూస్తోంది. చిచ్చుకాకి భయంతో,
అమ్మో కోళ్ళు, ఏయ్ పోండి, ఇది ముగ్గు, మేత కాదు. ఉషో ఉషో, ఇది ఆర్టు, కళా పోషణ లేని పోండి.
కానీ కోళ్లకి ముగ్గు మేత తేడా తెలియదు కదా. అవి ఒక్కసారిగా కొక్కరొక్కో అంటూ ముగ్గు మీద పడ్డాయి.
అయ్యో నా కందిపప్పు సూర్యుడు, నా మినపప్పు చంద్రుడు, నా మిరపకాయ కిరణాలు నాశనం అయిపోతున్నాయి రోయ్. చిన్ను ఆపరా, కర్ర తీసుకుంటారా, నా సూర్యుడిని ఆ కోడి మింగేస్తుంది.
నేను వెళ్తే నన్ను కూడా పొడుస్తాయమ్మా, అవి చాలా ఆకలితో ఉన్నాయి, అవి యాంగ్రీ బర్డ్స్లో ఉన్నాయి.
చిచ్చుకాకి తన రెండు రెక్కలను విదిలిస్తూ కోళ్లను తోలడానికని ప్రయత్నించింది.
ఓసేయ్, అది నా ఆస్తి, తినకంటే
అని అరుస్తోంది. కాని ఒక కోడి ఆమె రెక్కను ముక్కుతో పట్టుకుని లాగింది. ఇంకో కోడి ఆమె కాలిని పొడిచింది.
అమ్మో చచ్చాను, కాపాడండి రోయ్, నా ముక్కుని తినేస్తున్నాయి, నా పెట్టుబడి పోయింది, నా సూర్యుడు అస్తమిచ్చాడు.
అందరూ పగలపడి మరీ నవ్వారు. చిచ్చు వేసిన పప్పుల ముగ్గు కాస్త క్షణాల్లో మాయమైపోయింది. కోళ్లు హాయిగా పప్పులు తిని thanks అన్నట్టు ఒక లుక్ ఇచ్చి దర్జాగా వెళ్ళిపోయాయి. మిగిలింది కేవలం ఎండు మిరపకాయలు మాత్రమే. వాటిని కోళ్లు తినవు కదా.
మహిగ్రద్ద నవ్వాపుకుంటూ, చిచ్చు, నీ ఎడుపుల ఆట చాలా సక్సెస్ అయ్యింది. కస్టమర్లు చాలా తృప్తిగా తిన్నారు. బహుశా వాటికి నీ ముగ్గు చాలా నచ్చుంటుంది. చిచ్చుకాకి ఏడుస్తూ,
నా ముగ్గు పోయింది మహి గారు, ఇప్పుడు నేను పోటీలో ఎలా గెలుస్తాను? నా లడ్డూలు, నా కష్టార్జితం.
అత్త భయపడకు, ఇంకా మిరపకాయలు మిగిలాయి కదా, వాటితో స్పైసీ ముగ్గు అని చెప్పు. జడ్జిలకు కారం ఇష్టమేమో, మిరపకాయ మండపం అని పేరు పెట్టు.
నీ వేటకారం తగలడా, నా 5 కిలోల పప్పులు పోయాయి. ఇప్పుడు ఇంట్లో వంటకు కూడా ఏమీ లేవు.
అయితే పోటీ ఇంకా అయిపోలేదు. చిచ్చుకాకి అంత సులభంగా ఒప్పుకోదు. ఆమెకు ఇంకో ఐడియా వచ్చింది.
ఆ చిన్నగా పప్పులు పోతే పోయాయి, నా దగ్గర ప్లాన్ బి ఉంది. ఆ సంచిలో ఉన్న పిండి తీసుకురారా త్వరగా.
అమ్మో, అది బియ్యం పిండి కాదు, మైదా పిండి. దాంతో ముగ్గు రాదు, అది జిగురుగా ఉంటుంది.
పర్లేదురా, తెల్లగా ఉంటుంది కదా. దానితో నేను ఒక పెద్ద మంచు కొండ వేస్తాను. దాని మీద రంగు నీళ్లు చల్లుతాను. అప్పుడు అది కలర్ఫుల్ గా ఉంటుంది. కైలాస పర్వతం అని చెప్తాను.
చిచ్చుకాకి మైదా పిండిని కుప్పగా పోసింది. దాన్ని ఒక కొండలా చేసింది. దానిమీద ఎరుపు ఆకుపచ్చ రంగు నీళ్లు చల్లింది. చూడడానికి అది ఒక వింత ఆకారంలా ఉంది.
చూసారా, ఇది హిమాలయ పర్వతం. సంక్రాంతికి చలి ఉంటుంది కదా, దానికి సింబల్ అన్నమాట. ఇందులో గ్లోబల్ వార్మింగ్ మెసేజ్ కూడా ఉంది.
సరిగ్గా అప్పుడే ఒక కుక్క అటుగా వచ్చింది. మైదా పిండి వాసన దానికి నచ్చింది. అది వచ్చి ఆ మైదా కొండ మీద కాలెత్తి, అర్థమైంది కదా. చిచ్చుకాకి అరుస్తూ,
ఆ వద్దు వద్దు కుక్క, వెళ్ళు, నా హిమాలయాలను తడపకో, అది పవిత్రం.
కాని జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఆ కుక్క పని కానిచ్చేసి వెళ్ళిపోయింది. మైదా పిండి ముద్దగా జున్నులా తయారయ్యింది. చిచ్చుకాకి తల పట్టుకొని,
చిచ్చే నా కర్మ, పప్పుల్నేమో కోళ్ళు తిన్నాయి, పిండి కుక్క పాడు చేసింది. ఈ రోజు నాకేం కలిసి రావడం లేదు. దేవుడా, ఎందుకింత పరీక్ష?
tuni picchuka జాలిగా, పాపం చిచ్చు, నువ్వు అతిగా ఆలోచించి అన్నీ పాడు చేసుకున్నావు. ముగ్గంటే సింపుల్గా ఉండాలి, అతి సర్వత్ర వర్ణియత్ అని ఊరికే అనలేదు పెద్దలు. ఫలితాల సమయం. మహిగ్రత్త గారు విజేతను ప్రకటించడానికని సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు జరిగిన సంఘటనలు చాలా వినోదాత్మకంగా ఉన్నాయి. ముఖ్యంగా చిచ్చుకాకి ప్రయోగాలు. అయితే ముగ్గుల పోటీలో అందం, సాంప్రదాయం ముఖ్యం కాబట్టి ప్రథమ బహుమతి tuni picchuka గారికి. అందరూ చప్పట్లు కొట్టారు. tuni picchuka సంతోషంగా బహుమతి తీసుకుంది. అయితే మనందరినీ నవ్వించినందుకు మరియు కోళ్లకు కడుపు నిండా అన్నం పెట్టినందుకు చిచ్చుకాకి అన్నదాత అవార్డు ఇస్తున్నాం. చిచ్చుకాకి నిరాశగా,
ఆ మాట సరే, లడ్డూలు ఇస్తారా? నాకు ఆకలేస్తుంది.
ఆ లడ్డూలు విన్నర్కి మాత్రమే, కానీ నీకోసం ఒక మిరపకాయ బజ్జీ ఇస్తున్నాం. నీ ముగ్గులో మిగిలింది అవే కదా, ఇదిగో తీసుకో.
అందరూ గట్టిగా నవ్వారు. చిచ్చుకాకి కోపంగా మిరపకాయ బజ్జీ తీసుకుని కొరికింది. అది చాలా కారంగా ఉంది.
అమ్మా, మంట మంట, నా నోరు కాలిపోతుందిరా రోయ్, నీళ్ళు నీళ్ళు
అంటూ అరిచింది. tuni picchuka చిచ్చు దగ్గరకొచ్చి మంచినీళ్ళిచ్చి, బాధపడకు చిచ్చు, నా లడ్డూల్లో సగం నీకే ఇస్తాను. నువ్వు లేకపోతే ఈ పోటీలో ఇంత ఫన్ ఉండేదే కాదు. నీ నవధాన్యాల ముగ్గు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. చిచ్చుకాకి కన్నీళ్లతో లడ్డూ తింటూ,
నిజంగానే తని, నువ్వు దేవతవి. వచ్చే ఏడాది నేను ముగ్గు వేయను, నీకు అసిస్టెంట్గా ఉంటాను, రంగులు కలుపుతాను, కానీ తినను.
అమ్మో అత్త, నువ్వు అసిస్టెంట్గా ఉంటే నా ముగ్గులో బాంబులు పెడతావేమో. వద్దులే, నువ్వు ప్రేక్షక పాత్రలో ఉంటేనే మాకు ఆనందం. అందరూ నవ్వుకున్నారు. పక్షుల గ్రామంలో సంక్రాంతి సంబరాలు చాలా ఆనందంగా ముగిశాయి. చిచ్చుకాకి మాత్రం,
వచ్చేసారి ఇనుప ముగ్గు వేస్తాను, అప్పుడు ఏ కోడి తింటుందో చూస్తా
అని మనసులో శపథం చేసుకుంది. ఈ కథలోని నీతేంటంటే, అతి తెలివితేటలు ఎప్పుడు బెడిసి కొడతాయి. సహజత్వమే అందం. మరియు ముగ్గుల్లో తినే పదార్థాలు వాడకూడదు. పక్షుల గ్రామంలో ఆ సంవత్సరం చలికాలం చాలా అందంగా కాని గడ్డ కట్టించేలా ఉంది. కొండల నుండి చల్లటి గాలులు వీస్తున్నాయి. ఊరి చివర కొండ కానుకుని ఉన్న ఒక చిన్న పశువుల పాకలో చిచ్చుకాకి తన గొర్రెలను ఎంతో ప్రేమగా చూసుకుంటోంది. చిచ్చుకాకి ఆ గొర్రెలంటే ప్రాణం. వాటిని తన సొంత పిల్లల్లాగా చూసుకునేది. ఆమె దగ్గర 10 గొర్రెలున్నాయి. వాటి పేర్లు రాము, భీము, గౌరీ, లక్ష్మి, మల్లి. ఇలా ఒక్కోదానికి ఒక్కో పేరు పెట్టి పిలుచుకునేది. ఆ రోజు ఉదయం మంచు కురుస్తూ ఉండగా చిచ్చుకాకి గొర్రెల పాకలో వాటికి వెచ్చని గడ్డి వేస్తోంది. చిచ్చుకాకి ఒక చిన్న గొర్రెపిల్లను నిమురుతూ,
ఏరా చిన్ని, రాత్రి చలిగా ఉందా? ఇదిగో ఈ గడ్డి తిను, ఒంట్లో వేడి పుడుతుంది. గౌరీ, నువ్వు ఆ మూలకు వెళ్ళకు, అక్కడ చలిగాలి వస్తుంది. మీకు చలి వేస్తే నాకు మనసు కలుక్కుమంటుంది తెలుసా. మే మే
అని అరిచింది.
ఏమంటున్నావు? స్వెటర్ కావాలా? ఉండు, మీ ఉన్ని కత్తిరించాక మీకే కొడతాను.
అప్పుడే అక్కడికి tuni picchuka, చోటు చిలుక తమ పిల్లలతో సహా వచ్చారు. వారి చేతుల్లో టిఫిన్ బాక్సులున్నాయి. శుభోదయం చిచ్చు, ఎంతసేపు ఆ గొర్రెలతోనేనా? మా వైపు కూడా చూడవా? వాటితో మాట్లాడినంత ప్రేమగా మాతో కూడా మాట్లాడొచ్చు కదా. చిచ్చుకాకి నవ్వుతూ,
ఓ వచ్చారా? శుభోదయం tuni. చోటు, నా పిల్లలను వదిలి రాలేకపోతున్నాను. ఈ రోజు చలి ఎక్కువగా ఉంది కదా, వాటికి కష్టంగా ఉంటుందేమోనని భయం. ఇవి నా ఆస్తి కాదు, నా కుటుంబం.
నీ గొర్రెల మీద ప్రేమ చూస్తుంటే ముచ్చటేస్తుంది చిచ్చు. నీవు వాటిని ఎంత ప్రేమగా చూసుకుంటావో. ఒకప్పుడు నువ్వు పిసినారివి అనుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు నీలో ఒక మంచి తల్లి కనిపిస్తోంది. ఇదిగో నీకోసం, నీ గొర్రెల కోసం వేడి వేడి రాగి జావ తెచ్చాం, తాగండి.
Thanks చోటు, మీరు నిజంగా నా ప్రాణ స్నేహితులు. ఈ రోజు వీటిని మేతకు ఆ పచ్చిక బయలుకు తీసుకుని వెళ్దామని అనుకుంటున్నాను. అక్కడ గడ్డి చాలా బాగుంటుంది, కానీ అది కొంచెం దూరం.
ఆ కొండవతల ఉన్న బయలుక?
అది చాలా దూరం కదా చిచ్చు, ఈ చలిలో నువ్వొక్కదానివే వెళ్ళగలవా? మేం కూడా తోడొస్తాం పదా. చిచ్చుకాకి సంతోషంగా,
నిజంగానా? మీరు కూడా వస్తారా? అయితే నాకు కొండంత బలం వచ్చినట్టే. కానీ మీకు శ్రమ కదా.
శ్రమ ఏముందిలే చిచ్చు, స్నేహితులకు సాయం చేయడం కంటే ఆనందమేముంది. పైగా మా పిల్లలు బుజ్జి, చిన్ను, పన్ను కూడా నీ గొర్రెలతో ఆడుకోవాలని ఆశపడుతున్నారు. చూడు, వాళ్ళు అప్పుడే మొదలు పెట్టారు. పిల్లలు గొర్రెల దగ్గరికి వెళ్లారు. చిన్నుకాకి ఒక గొర్రె పక్కన నిలబడ్డాడు.
అమ్మో, ఈ గొర్రె పేరు భీము కదా? ఇది నాకంటే బలంగా ఉంది. నేను దీని మీద ఎక్కి సవారీ చేయనా?
ఏ చిన్ను, పాపం అది చిన్నది, నువ్వెక్కితే నడుం విరుగుతుంది. నేను ఆ చిన్ని గొర్రె పిల్లతో ఆడుకుంటాను, దాన్ని నేనే తోలుకు వస్తాను.
సరే సరే, అల్లరి చేయకుండా వాటిని బెదిరించకుండా వస్తే అందరినీ తీసుకెళ్తాను. ఆ చిన్ను, నువ్వు భీముకి గడ్డి పెట్టు, ఎక్కకు. పదండి బయలుదేరతాం.
చిచ్చుకాకి తన కర్ర తీసుకుని
హే హే, పదండి పిల్లలు
అని అరుస్తూ గొర్రెలను పాకల నుండి బయటికి తోలింది. గొర్రెలు
మే మే
అనుకుంటూ వరుసగా నడవడం మొదలుపెట్టాయి. ముందు చిచ్చు, వెనుక గొర్రెలు, వాటి పక్కన tuni, చోటు, తర్వాత పిల్లలు అంతా కలిసి ఒక చిన్న ఊరేగింపులా పండుగలా బయలుదేరారు. దారిలో కొండల అందాలు, మంచు కురుస్తున్న చెట్లు చూస్తూ అందరూ సంతోషంగా మాట్లాడుకుంటున్నారు. చిచ్చు, ఈ గొర్రెల ఉన్ని చాలా పెరిగింది కదా, ఎప్పుడు కత్తిరిస్తావు? సంతలో అమ్మితే మంచి ధర వస్తుంది కదా, ఈసారి రేటు బాగుంటుందట.
అవును tuni, వచ్చే వారం కత్తిరిస్తాను. కానీ నేను దాన్ని అమ్మను, ఒక్క దారం కూడా అమ్మను.
చోటు చిలుక ఆశ్చర్యంగా, అమ్మవా? ఏంటి చిచ్చు, నీకు డబ్బులొద్దనుకుంటున్నావా? మరి ఏం చేస్తావు? అంత ఉన్ని నేం చేసుకుంటావు? చిచ్చుకాకి చిరునవ్వుతో దూరంగా ఉన్న కొండలను చూస్తూ,
ఈ చలికాలం కదా చోటు, మన ఊర్లో చాలా మంది ముసలి పక్షులు, పేదవాళ్ళు చలికి వణికిపోతున్నారు. నిన్న ఒక ముసలి పావురం చలికి తట్టుకోలేక ఏడవడం చూశాను. అందుకే ఈసారి వచ్చిన ఉన్నితో నేనే స్వయంగా స్వెట్టర్లు రగ్గులు నేసి వాళ్ళందరికీ ఉచితంగా ఇద్దామనుకుంటున్నాను. నా గొర్రెల ఉన్ని ఊరికి వెచ్చదనం ఇవ్వాలి.
ఆ మాట వినగానే tuni, చోటు ఆశ్చర్యపోయారు. ఒకప్పుడు పిసినారిగా ఉన్న చిచ్చు ఇప్పుడు ఎంత మంచిదైపోయిందోనని మురిసిపోయారు. tuni కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చిచ్చు, నువ్వు నిజంగా గ్రేట్. నీ మనసు వెన్నపూస. నీ ఆలోచన చాలా బాగుంది. స్వెట్టర్లు నేయడంలో నేను, బుజ్జి నీకు సాయం చేస్తాం. నాకు కుట్టడం వచ్చు.
అవునట్ట, నేను టీషర్ట్ వేస్తాను, పువ్వులు ఆకులు టీషర్ట్ వేస్తాను. Thank you. మీరందరూ ఉంటే నేనేదైనా చేయగలను. మన ఊరు వెచ్చగా ఉండాలి.
వాళ్ళలా మాట్లాడుకుంటూ పచ్చిక బయలు చేరుకున్నారు. అక్కడ పచ్చటి గడ్డి మంచుతో తడిసి మెరుస్తోంది. గొర్రెలు ఆనందంగా గడ్డి మేయడం మొదలుపెట్టాయి. పిల్లలు గొర్రెలతో ఆడుకుంటున్నారు.
చిన్ని, ఇట్రా, నీకు పువ్వులు పెడతాను.
అని గొర్రెపిల్ల మెడలో పూలదండ వేసింది. ఇప్పుడు నువ్వు రాకుమారివి. పెద్దవాళ్లు ఒక చెట్టు కింద కూర్చొని ఇంటి నుండి తెచ్చుకున్న రొట్టెలు తింటున్నారు. అయితే మధ్యాహ్నమయ్యేసరికి వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. కొండల మీద నుండి దట్టమైన పొగమంచు కమ్ముకొచ్చింది. సూర్యుడు మాయమయ్యాడు. నిమిషాల్లోనే పక్కన ఉన్న వాళ్ళు కూడా కనిపించినంతగా మంచు కురవడం మొదలైంది. చిచ్చుకాకి కంగారుగా లేచి చుట్టూ చూస్తూ,
అమ్మా, ఇదేంటి ఒక్కసారిగా మంచు ముంచేసింది? నా గొర్రెలేమయ్యాయి? నాకేవి కనిపించడం లేదు. రామో, భీమో, చిన్ని, పలకండ్రా.
గొర్రెల అరుపులు వినిపించడం లేదు. అవి మంచులో ఎటు వెళ్లాయో తెలియడం లేదు. చిచ్చు, కంగారు పడకు, మనమందరం విడిపోయి వెతుకుదాం. పిల్లలు, మీరిక్కడే చెట్టు కిందుండండి, కదలకండి. నేను అటువైపు వెళ్తాను, tuni ఇటు వెళ్తుంది. చిచ్చు, నువ్వు మధ్యలో చూడు. అందరూ మంచులో గొర్రెలను వెతకడం మొదలుపెట్టారు. చిచ్చుకాకి ఏడుస్తూ గొంతు బొంగురుపోయేలా,
గౌరీ, లక్ష్మి, ఎక్కడున్నారమ్మా? అమ్మొచ్చింది, భయపడకండి, ఒక్కసారి అరవండి.
కొంతసేపటికి tuni గొంతు వినిపించింది. చిచ్చు, ఇట్రా, ఇక్కడ కొన్నున్నాయి, త్వరగా రా. చిచ్చుకాకి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అక్కడ 4 గొర్రెలు ఒక పొదచాటున వణుకుతూ ఉన్నాయి. మిగతావి కూడా అక్కడే చేరాయి. చిచ్చు వాటిని చూసి ఊపిరి పీల్చుకుంది. కాని లెక్క చూస్తే
1, 2, 8, 9. అయ్యో, చిన్న గొర్రె పిల్ల లేదు, నా చిట్టి తల్లి లేదు, అది ఎట్టిపోయింది దేవుడా.
అందరూ ఉన్నారు, ఆ చిన్నదే తప్పిపోయింది. అది దారి తప్పి లోయ వైపు వెళ్ళిందేమో, ఆ వైపు నుండి శబ్దాలు వచ్చాయి. చిచ్చుకాకి భయంతో వణుకుతూ,
లోయ వైపా? అక్కడ ముళ్ళుంటాయే, తోడేళ్ళు కూడా ఉంటాయి. నా బిడ్డ ప్రమాదంలో ఉంది, నేను వెళ్తాను, ఇప్పుడే వెళ్తాను.
వద్దు చిచ్చు, ఈ మంచులో ఒంటరిగా వెళ్ళొద్దు, దారి కనిపించదు. పద, మనం ముగ్గురం కలిసి వెతుకుదాం. బుజ్జి, చిన్ను, మీరు ఈ గొర్రెలను కాపలా కాయండి, మేము చిన్నిని వెతికి తెస్తాం. ముగ్గురు స్నేహితులు చేతులు పట్టుకుని ఆ దట్టమైన మంచులో లోయ వైపు నడిచారు. చిచ్చుకాకి కళ్లల్లో నీళ్లాగడం లేదు.
చిన్ని, ఎక్కడున్నావే తల్లి? ఒక్కసారి అరువు, అమ్మొస్తోంది.
అప్పుడే చాలా దూరం నుండి సన్నగా అనే శబ్దం వినిపించింది. వినండి, అది చిన్ని గొంతు కదా? అవునవును, ఆ ముళ్ళ పొదల వైపు నుండి వస్తోంది, పదండి. వాళ్ళు ముళ్ళ పొదల దగ్గరికి వెళ్లారు. అక్కడొక లోతైన గోతిలో ముళ్ళ పొదలో చిక్కుకుని చిన్ని గొర్రెపిల్ల బిక్కుబిక్కుమంటూ ఏడుస్తుంది. దాని కాలుకి చిన్న దెబ్బ తగిలింది. చిచ్చుకాకి ఆ దృశ్యాన్ని చూసి తట్టుకోలేక అని అరిచి తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఆ గోతిలోకి దూకింది.
చిన్ని
ముళ్ళు గుచ్చుకుంటున్నా పట్టించుకోకుండా గొర్రెపిల్లను పొదల్లో నుండి విడిపించింది.
Chicchu kaaki గొర్రెపిల్లను గుండెలకు హత్తుకుని,
భయపడక తల్లి, అమ్మొచ్చింది, నిన్నెవరూ ఏమీ చేయలేరు, నేనున్నాను కదా.
కాని గొర్రెపిల్ల చలికి గజగజ వణుకుతోంది. దాని ఉన్ని తడిసిపోయింది.
అయ్యో, ఇది గడ్డ కట్టుకుపోతుంది, దీనికి వెచ్చదనం కావాలి, లేకపోతే ప్రాణం పోతుంది.
వెంటనే chicchu kaaki తన ఒంటి మీదున్న దళసరి సాలువాను తీసి ఆ గొర్రెపిల్లకు చుట్టింది. తనకు చలి వేస్తున్నా తన బిడ్డ ప్రాణం ముఖ్యమనుకుంది. ఆమె రెక్కలు చలికి వణుకుతున్నాయి. చిచ్చు, నీకు చలి వేస్తుంది కదా, నువ్వు వణుకుతున్నావు.
పర్లేదులే tuni, ఈ మూగజీవి ప్రాణం కంటే నా చలి ముఖ్యం కాదు. ఇది బ్రతికితే చాలు. పదండి పైకి వెళ్దాం.
tuni చోటు సాయంతో చిచ్చు గొర్రెపిల్లను ఎత్తుకుని పైకొచ్చింది. వాళ్ళు తిరిగి మిగతా గొర్రెల దగ్గరికి వచ్చేసరికి మంచు కొంచెం తగ్గింది. పిల్లలు ఆ గొర్రెపిల్లను చూసి సంతోషించారు.
చిన్ని, వచ్చేసావా? మేమెంత భయపడ్డామో తెలుసా? నిన్ను మిస్ అయ్యాము.
అప్పుడే ఊరి పెద్ద మహీగ్రద్ద అటుగా వెళ్తూ వీరిని చూసి ఆగారు. ఆ, ఏమైంది? అందరూ ఇక్కడే ఉన్నారు. చిచ్చు, నువ్వు వణుకుతున్నావేంటి? నీ సెలవు అయ్యేది? గొర్రెపిల్ల ఎందుకు ఏడుస్తుంది? జరిగిందంతా మహిగ్రద్ద గారికి వివరించింది. చిచ్చు త్యాగం గురించి, ఆమె మంచి మనసు గురించి చెప్పింది. మహిగ్రద్ద సంతోషంగా చిచ్చు భుజం తట్టి, ఆ చిచ్చు, నువ్వు నిజంగానే గొప్పదానివి. ఒకప్పుడు నిన్నందరూ పిసినారి అనేవారు. కానీ ఈ రోజు నువ్వు ఒక మూగజీవి కోసం నీ రక్షణ కవచాన్ని కూడా ఇచ్చేశావు. నీ స్నేహం, నీ ప్రేమ నిజంగా మెచ్చుకోదగ్గవి. నీలాంటి వాళ్ళు ఊరికి ఆదర్శం. chicchu kaaki నవ్వుతూ సిగ్గుపడుతూ,
ఏముంది మహిగారు, ఇవి నా బిడ్డలు. ఏ తల్లైనా తన బిడ్డ కోసం ఇదే చేస్తుంది. అయినా స్నేహితులు తోడుగా ఉంటే ఎంతటి కష్టాన్నైనా దాటొచ్చు. tuni చోటు లేకపోతే నేను నా చిన్నిని కాపాడుకోలేకపోయేదాన్ని.
అందరూ కలిసి ఇంటికి బయలుదేరారు. chicchu kaaki గొర్రెపిల్లను ఎత్తుకునే నడిచింది. ఆ సాయంత్రం chicchu kaaki ఇంటి ముందు అందరూ కలిసి చలిమంట వేసుకున్నారు.
tuni, రేపు మనం ఉన్ని కత్తిరించాక మొదటి స్వెటర్ నీకే నేస్తాను. ఎందుకంటే ఈ రోజు నువ్వే నాకు కొండంత ధైర్యాన్నిచ్చావు.
వద్దు చిచ్చు, ఆ మొదటి స్వెట్టర్ మన చిన్ని గాడికే వెయ్యి. వాడు ఈరోజు చాలా భయపడ్డాడు.
మరి నాకు? నీకు కూడా. అందరికీ స్వెటర్లు ఫ్రీ.
అందరూ నవ్వుకున్నారు. ఆ చలి రాత్రి ఆ స్నేహితుల మధ్య ఉన్న ప్రేమ వల్ల ఎంతో వెచ్చగా అనిపించింది. chicchu kaaki తన గొర్రెల మధ్య, తన స్నేహితుల మధ్య ఎంతో ఆనందంగా గడిపింది.